ఆర్టీసీ యొక్క వ్యవస్థని ప్రభుత్వంలో కలిపారు. అంతకుముందు ఆర్టీసీ స్వతంత్ర సంస్థగా స్వయం నిర్ణయాలు, స్వయం పరిపాలనాధికారాలు పూర్తిగా ఉండేవి. అయితే వాళ్ళు ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ప్రయాణికుల యొక్క సౌకర్యాలు కానివ్వండి, ఉద్యోగస్తుల యొక్క ఉండాల్సినటువంటి వాళ్ళ హక్కులు కానీ పూర్తిగా హరించి ఆర్టీసీ డిపోలను కూడా ఒక రకంగా మార్టిగేజ్ చేసి దాంట్లో నుంచి డబ్బు కూడా తీసుకొని వాళ్ళ యొక్క సొంత ప్రభుత్వం యొక్క వాళ్ళ అవసరాల కోసం ఖర్చు పెట్టారు తప్ప ప్రయాణికుల సౌకర్యం కానీ ఆర్టీసీ యొక్క స్థిరీకరణ గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. పైపెచ్చు రోడ్లు పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయిన కారణం చేత ఆర్టీసీలో ఉన్నటువంటి డ్రైవర్లకు కానీ చాలామందికి ఆరోగ్య పరిస్థితులు దెబ్బతిన్నాయి. అదే రకంగా ఆర్టీసీ బస్సులు కూడా పూర్తిగా నాశనం అయ్యాయి. ఈ పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో మరలా ఎక్కడెక్కడ డిపోల్లో కనీస సౌకర్యాలు మెరుగుపరచాలా, పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు కొనుగోలు చేయాలా, రీప్లేస్మెంట్ కానీ ఇవన్నీ వరుసగా వస్తూ ఉన్నాయి. అదే రకంగా ఆర్టీసీ కార్మికులకు కూడా దూర ప్రాంతాలకు పోతున్న వాళ్ళకు 300 రూపాయలు వాళ్ళకి వచ్చేదన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అవన్నీ కూడా క్యాన్సిల్ చేశారు. అవన్నీ తిరిగి పునరుద్ధరించారు. ఆర్టీసీలో ఉన్నప్పుడు కార్మికులకి ఏదైనా బాగలేకపోతే మొత్తం ఖర్చు ఆర్టీసీ పెట్టేది. ఇటీవల కాలంలో మిగతా డిపార్ట్మెంట్లతో ఆర్టీసీని మనం కంపేర్ చేయడానికి లేదు. ఎందుకంటే ఇది దూర ప్రాంతాల నుంచి కార్మికులు చాలా కష్టతరంగా పనిచేస్తుంటారు కాబట్టి వీళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా బ్యాక్ పెయిన్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ అనేక రకాల సమస్యలు వీళ్ళకు ఉన్నాయి. అందువల్ల వీళ్ళని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉందని ఇప్పుడు బోర్డులో చెప్పిన మీదట ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉంది. దానికోసంగా ఆర్టీసీకి ప్రత్యేకంగా కొన్ని నామ్స్ పెట్టి వీళ్ళకు కూడా వైద్య సహాయం కానీ, తర్వాత ఈ దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్స్పెన్సెస్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా తీసుకొని వస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి వారానికి ఒకసారి ఒక 1 అవర్ ఆర్టీసీ యొక్క రేటింగ్ కోసం ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ప్రయాణికులకి సౌకర్యాలు ఎట్టున్నాయని ఒక యాప్ క్రియేట్ చేసి ఆ యాప్ ద్వారా వారు ప్రతి ఎండి దగ్గర నుంచి కింది స్థాయి డిఎం దాకా కూడా లైన్లో తీసుకొని ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారు. ఈ పెయింటింగ్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ల్యాబొరేటరీస్ సౌకర్యం కానీ, ఈ యొక్క అన్ని రకాలైనటువంటి మళ్ళా మినిమం ఏదైతే ఉన్నాయో మంచినీటి సౌకర్యం కానీ ఇవన్నీ తొందరలోనే కల్పిస్తారు. ఆ రకంగా ప్రయాణికులు కూడా ఈ బస్టాండ్ ద్వారా ఈ యొక్క ఆర్టీసీ సౌకర్యాలని వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఆ రకంగా చేసినట్టయితే పొదలకూరు బస్టాండ్ని మళ్ళీ రూపురేఖలన్నీ కూడా మారిపోయి మంచి వ్యవస్థ, పాత రోజుల్లో 10 సంవత్సరాల క్రితం ఏ రకంగా అయితే పొదలకూరు నుంచి ఉదయాన్నే బస్సు కావాలని అడిగారు, అదే రకంగా పొదలకూరు నుంచి తిరుపతికి బస్సు కావాలని అడిగారు. అదే రకంగా మనకి అవకాశం ఉన్నంత వరకు కొత్త బస్సులు వేయడానికి కానీ, తాటిపర్తి వాళ్ళు కూడా ఏదో అడిగారు బస్సు గురించి, అవన్నీ కూడా డిఎం గారు ఒక్కొక్కటి వెంటనే చేస్తారు. అదే రకంగా సీసీ రోడ్డు కూడా కావాలని మనం అడిగాం, అది కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తారు. నైట్ హాల్ట్ ఇక్కడ ఒక మనిషి ఉండేదానికి మన ఆర్టీసీలోనే ఉండి లైటింగ్ కానీ ఫ్యాన్స్ కానీ అన్నీ కూడా త్వరలోనే వస్తాయి. ఆ రకంగా పొదలకూరు ప్రాంత ప్రజలు కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో దీన్ని ఆర్టీసీ అధికారులతో మాట్లాడి దీనికి కావాల్సినటువంటి హంగులన్నీ ఏర్పాటు చేయడానికి కోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. స్టేషన్స్ అన్నీ విజిట్ చేసాం, చిన్నవి కానీ పెద్దవి కానీ ఇంకొక అల్లూరు మాత్రమే మిగిలి ఉంది. ప్రతి బస్సు స్టేషన్ కూడా చూసి అక్కడ కావాల్సినటువంటి టాయిలెట్స్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, కరెంటు కానీ, లైటింగ్ కానీ, పెయింటింగ్ కానీ, వాళ్ళు కూర్చోవడానికి కావాల్సిన బల్లలు కానీ, ఇలా అన్నీ కొత్త కొత్త సర్వీసులు ఏర్పాటు చేయడం, పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు చేయడం, ఇలా మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం. గతంలో ఉన్నటువంటి జోనల్ చైర్మన్స్ కంటే కూడా మనం అంటూ ప్రత్యేకంగా ఆర్టీసీ యొక్క వ్యవస్థను బలోపేతం చేయడానికి కోసంగా మన వంతు సహాయం చేస్తున్నాం. ప్రత్యేకించి స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి సహకారంతోనే ఈ పనులన్నీ జరుగుతున్నాయి. మేము వచ్చిన తర్వాత మన కార్మికుల యొక్క వాళ్ళ యొక్క అవసరాలు, ముఖ్యంగా వాళ్ళకి ఏదన్నా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ, లేదు వాళ్ళకి ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ కావాలన్నా, సుదూర ప్రాంతాలకి పోయేటప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మేము చేస్తూనే ఉన్నాం. నిత్యం అందుబాటులో ఉంటున్నాం. ఆ రకంగా ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఆర్టీసీ వ్యవస్థ తప్పనిసరిగా గత ప్రభుత్వం కంటే మెరుగవుతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసం.